బీటీవీ, ఇది మీ టీవీ.
ఈరోజు ఒక సామాన్య యువకుడైన నన్ను ఈ వేదిక ద్వారా నా స్వరాన్ని మీ మీ దాకా అందించే గొప్ప అవకాశం కలిగిన కల్పించిన జనసేన పార్టీకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన నగరంలో, మన రాష్ట్రంలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. మనందరికీ మన నిత్య జీవితంలో, మన రోజువారీ జీవితంలో ఆ సమస్యలు ఏదో రకంగా ఎదురవుతున్నాయి. కానీ చాలామంది కూడా ఎప్పుడైతే మనం ఒకరి నుండి ఒకరు కలుస్తామో ఆ సమస్యల గురించి మాట్లాడుకుంటాం. కానీ దానికి పరిష్కారం ఎప్పుడు కలుగుతుంది, దాని పరిష్కారం మనకి ఎప్పుడు అందుతుంది అంటే ప్రశ్నించడానికి, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఏ రాజకీయ పార్టీ అవసరం లేదు. ప్రశ్నించడానికి ఒక సాధారణ వ్యక్తి కూడా ప్రశ్నించే అవకాశం మన రాజ్యాంగం మనకి కల్పిస్తుంది. ఆ ప్రశ్నించే సదుపాయం మన రాజ్యాంగం మనని మనల్ని అందిస్తుంది. కాబట్టి ప్రభుత్వాన్ని, కేవలం ప్రభుత్వాన్ని కాదు, ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని కూడా మనం మన దేశ ప్ర సమస్యలపై ప్రశ్నించుకునే అవ అవకాశం మనకుంది. అదే నినాదంతో జనసేన మన మధ్యలోకి వచ్చింది. మన రాష్ట్రంలో, మన నగరంలో చాలా రకాల సమస్యలున్నాయి. అందులో ముఖ్యంగా మౌలిక వసతులు మనకు లేవు. విద్యా రంగంలో, రవాణా రంగంలో, వైద్య రంగంలో మరియు చాలా రంగాలలో మనకు చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. కానీ ప్రభుత్వం మనకు కల్పించే ఈ సదుపాయాలు, ప్రభుత్వం మనకు భిక్ష అందించడం లేదు, అది మన హక్కు. మనకి వైద్యం అందించడం ప్రభుత్వాని హక్కు, ప్రభుత్వ హక్కు. మనకు విద్య అందించడం ప్రభుత్వ హక్కు. మనకు సరైన రవాణా సదుపాయాలు కల్పించడం ప్రభుత్వ హక్కు. కానీ మనం ఈరోజు మన పరిస్థితి ఏమైందంటే, ప్రభుత్వం ఏమి చేసే ఏమి చేసిందైనా సరే దాంట్లో ప్రభుత్వం పేరు కావాలి, ప్రభుత్వానికి వారి పేరు కావాలి. కానీ అలా కాదు, ఈ సదుపాయాలన్నీ మాకు అందడం అది మన రాజ్యాంగ హక్కు. తప్పకుండా మనం ప్రశ్నించి ఏదైతే సదుపాయాలు, ఏదైతే హక్కులు, ఏదైతే పథకాలు మనకు అందాలో తప్పకుండా మనం ప్రశ్నించుకుని ఆ యొక్క పథకాలను, ఆ యొక్క పరిష్కారాలను అందుకోవచ్చు. का मौका दिए और उर्दू मेरी मादरी ज़ुबान है, तो कई ऐसे मसाइल है जिसका हल हुकूमत हमें दे सकती है, उस सूरत में हल दे सकती है जब हम आम आदमी होने के नाते हुकूमत से ईमेल के ज़रिए से सवाल कर सकते हैं, बराह रास्त किसी लीडर के ज़रिए से हम मुलाकात करके उनसे पूछ सकते हैं कि तुमने इंतखाबात के वक्त ये सवाल किया था कि तुम हमें वोट दो, हम तुम्हें ये सहूलत देंगे। जब कभी इलेक्शन का मौका आता है, जब ये कायदीन हमारे पास वोट मांगने के लिए आते हैं, कितने ऐसे लोग हैं हम में से जो वो लीडरों से ये सवाल करते हैं कि तुमने जो वादा किया था पाँच साल पहले, कब उस वादे को पूरा करोगे? हम कब उन्हें सवाल करेंगे, हम कब उन्हें ठहराएंगे? जब तक हम उनसे ये बात नहीं पूछेंगे, ये सवाल नहीं करेंगे, उस वक्त तक हमारे मसाइल हल होने वाले नहीं हैं। और हर मसले का हल हुकूमत नहीं करती, हमारी भी जिम्मेदारी बनती है। हम कभी मसले अगर पैदा होने की सूरत में हुकूमत को जिम्मेदार नहीं ठहरा सकते, हमको चाहिए कि हम हुकूमत से बराह रास्त सवाल करें। सोशल मीडिया का ज़माना है, अगर आपके पास कोई मसला है फौरी मुतअल्लिका वज़ीर से आप सवाल कर सकते हैं, फ़ोन करके सवाल कर सकते हैं, डिपार्टमेंट के ईमेल आईडीज़ होते हैं वहाँ से आप सवाल कर सकते हैं। आपके पास हर तरह का रास्ता है। हमें इसका इल्म होने की ज़रूरत है, इस जिम्मेदारी का एहसास होने की ज़रूरत है और ये जानने की ज़रूरत है कि हम मुल्क की साठ फीसद नौजवान आबादी है। जब तक हमारे दिलों में ये जज्बा पैदा नहीं होगा कि हमारे देश को तामीर करने वाले यही नौजवान है, और जब तक हमारे दिल में ये जज्बा पैदा नहीं होगा, हम अपने देश की तामीर सत्तर साल होने के बावजूद कभी नहीं कर सकते। बहुत बहुत शुक्रिया, जज़ाकल्लाह।
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.